అండి, welcome to Anand Lakshmi vlogs అండి. ఈరోజు మళ్ళీ ఒక లాంగ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ చూడండి, ఇదైతే చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు అలాగే కందిబ్యాళ్ళు వేసి పళ్ళెం అయితే చేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్లో అయితే నేను చేసేస్తాను. చాలా బాగుంటుందండి. నేనైతే ఆల్రెడీ కట్ చేసుకొని ఇలా కడిగి అయితే పెట్టేశాను. దీంట్లో గింజలు కూడా ఉంటాయి, చాలా బాగుంటుందండి ఇవి కూడా వేసుకుంటే. ఇలా అయితే ఇవి రెండు కలిపేసి పళ్ళెం అయితే చేస్తున్నాను. దానికైతే మనం కుక్కర్లో అయితే వేసి ఒక రెండు విజిల్కి అయితే ఇచ్చుకుందాం. విజిల్ వచ్చినాకైతే చూపిస్తాను. చూడండి, ఇలా అయితే ఉడకపెట్టుకోవాలి. చాలా బాగా అయితే ఉడికిపోయాయి బ్యాళ్ళు చిక్కుడుకాయలు అయితే. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీంట్లోకైతే నేను ఆల్రెడీ ఉప్పు వేసి ఉడకపెట్టేసానండి. ఇదైతే చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడాను. ఈ సీజన్లో అయితే ఎక్కువగా దొరుకుతుంది మనకు చిక్కుడుకాయలు అయితే. దీంట్లో పులుసు పెట్టుకోవచ్చు, అలాగే పలుము చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం స్టవ్ అంటించుకొని కడాయి అయితే పెట్టేసాను. దీంట్లోకైతే ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ కూడా వేసేసాను. ఇప్పుడు దీంట్లోకైతే సాసులు, ఎండుమిరపకాయలు అలాగే తెల్లగడ్డలు అయితే వేసుకుందాం. ఇది చిట్టపటలాడాక ఆనియన్స్ కరివేపాకు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ఆనియన్స్ కరివేపాకు అయితే వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. ఆల్రెడీ మన ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదండి. దాంట్లోకైతే టూ స్పూన్ ధనియాల పొడి, ఒక half tea spoon chilli powder, సరిపడా ఉప్పు అయితే వేసి బాగా అయితే ఇలా మిక్స్ చేసుకుందాం. ఇలా కొంచెం మిక్స్ చేసుకున్నాక మన చిక్కుడుకాయలు అయితే వేసుకుందాం. చిక్కుడుకాయలు అయితే వేసి బాగా కలిపెట్టుకుందాం. బాగా కలిపెట్టుకుందాం. ఆ మసాలా పుల్లంతా ఈ పల్లెంలకి చేరుకునే అంటే అడ్జస్ట్ అయ్యే వరకు మనం బాగా కలిపెట్టుకుందాం. బాగా మిక్స్ చేసుకుందాం. ఉప్పు కారం అంతా బాగా పట్టాలి కాబట్టి బాగా అయితే మిక్స్ చేసుకుందాం. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేమైతే ఈ సీజన్ వస్తే చేస్తూనే ఉంటాం అనపకాయలు కానీ చిక్కుడుకాయలు కానీ. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బేళ్ళ సాంబార్లకైతే సైడ్ డిష్గా బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది. ఇప్పుడైతే శనగింజల పౌడర్ అయితే వేసుకుందాం. ఇదైతే నేను ఆల్రెడీ శనగింజలు అయితే వేసి మిక్సీకి అయితే వేసి పెట్టానండి. దాన్ని అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను.
మిక్స్ చేసి అయితే చూపిస్తాను. మనమైతే ఆల్రెడీ అన్నీ వేసి మిక్స్ చేసుకునేసాం. ఒక టూ మినిట్స్ అయితే బాగా కలిపెట్టుకొని మిక్స్ చేసాం కదా. ఇప్పుడైతే ఫైనలీ మన కొత్తిమీర అనేది వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే కొత్తిమీర అనేది వేసి బాగా మిక్స్ చేసుకొని ఇంక వన్ మినిట్ అయితే అలాగే స్లిమ్లోనే పెట్టుకొని బాగా అయితే ఉడకపెట్టుకునేద్దాం. చాలా బాగుంటుంది. అయిపోయిందండి, మనం చిక్కుడుకాయల పళ్ళెం అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఏ సీజన్లో దొరికే వెజిటేబుల్స్ ఆ సీజన్లో తింటే చాలా బాగుంటుంది, మన హెల్త్కి మంచిది. చిక్కుడుకాయలు వేసి పులుసు పెట్టుకోవచ్చు, అలాగే పళ్ళెము చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీ సైడ్ ఏమైనా దొరికితే చికెన్ మనం ఏమన్నా వేసుకోవచ్చు, అలసందలు వేసుకోవచ్చు, అలాగే బ్యాళ్ళు వేసుకోవచ్చు, ఏమన్నా వేసుకొని ఇలా పళ్ళెం చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు డెఫినెట్లీ నచ్చుతుంది అనుకున్నాను, ట్రై చేయండి. ఇదండి మా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఓకేనండి, బాయ్.